హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో Necklace కలెక్షన్స్ని అలాగే హారాలు అండ్ కొన్ని Vaddanam కలెక్షన్స్తో పాటు బ్యాంగిల్ డిజైన్స్ని కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. Exclusive collections C M R legacy of jewellery Kukatpally new branch నుండి డిజైన్స్ అన్నీ కూడా విజిట్ చేస్తూ ఉన్నాము. బ్యాంగిల్స్ కూడా టూ బ్యాంగిల్స్ ట్వంటీ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
First అయితే Necklace కలెక్షన్స్ని చూసేద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్. అమ్మవారు అలాగే పికాక్ ప్యాటర్న్లో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. సైడ్ కూడా మనం చూస్తే డ్రాప్ షేప్లో ఎమరల్డ్ స్టోన్స్ ఇచ్చారు అండ్ పోటా స్టోన్స్ కూడా ఇంక్లూడ్ అయ్యాయండి. Twenty point double seven one grams of gold weight ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. టోటల్ నెక్ సెట్ అంతా కూడా పికాక్ డీటెయిలింగ్తో వస్తుందండి. అండ్ లాకెట్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. Total beads and pearl drops include చేస్తూ పోటా స్టోన్స్తో సెట్ అనేది హైలైట్ అవుతుంది. Twenty five point zero four six grams of gold weight ఉందండి. ఇది ఇంకొక మోడల్. లైట్ వెయిట్లో టోటల్ పికాక్ డీటెయిలింగ్తో ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి మరొక మోడల్ అండి. లాకెట్లో చిన్ని అమ్మవారిని కూడా ఇచ్చారు. పోటా స్టోన్స్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. Seventeen point six nine three grams of gold weight ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకు ఎలిఫెంట్ డీటెయిలింగ్ మరియు అమ్మవారు విత్ మ్యాంగో ఫినిషింగ్లో వచ్చేసింది. పైన కూడా పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారండి. Twenty point seven zero three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్లో కూడా పోటా స్టోన్స్ వచ్చాయండి. ఈ కలెక్షన్ అంతా కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. స్టోర్ వచ్చేప్పటికి pillar number seven seventy one దగ్గర లొకేట్ అయి ఉంటుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. చాలా మోడల్స్ని మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అండ్ మీరు ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. అబౌవ్ టెన్ గ్రామ్స్ పర్చేస్ చేస్తే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మీరు స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా కూడా వీడియో కాల్ త్రూ విజిట్ చేయొచ్చండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసినట్లయితే వీడియో కాల్ టైం అనేది స్కెడ్యూల్ చేస్తారు. ఆ టైంలో మీరు కావాల్సినటువంటి ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయినా కూడా డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకు మ్యాంగో ఫినిషింగ్ విత్ పికాక్ డీటెయిలింగ్తో వచ్చినటువంటి మరొక నెక్ సెట్. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేసి eighteen point five eight one గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ పికాక్స్ మరియు మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో వచ్చేసిందండి. పోటా స్టోన్స్ అలాగే ఆనెక్స్ స్టోన్ ఇంక్లూడ్ అయింది. And beads and pearl drops వచ్చాయండి. Nineteen point four nine five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఇది ఇంకొక డిజైన్ అండి. ఈ మోడల్ టోటల్గా అమ్మవారితో వచ్చేసింది.
అండ్ సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి, లైక్ స్టోన్ వర్క్లో. లాకెట్లో కూడా మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి eighteen point double eight four grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో లక్ష్మీదేవి పికాక్ ప్యాటర్న్లో వచ్చినటువంటి మరొక డిజైన్. కొంచెం బ్రాడ్ లుక్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి లైట్ వెయిట్లోనే. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి twenty one point double zero nine grams of gold weight ఉంది. అలాగే లాంగ్ టర్మ్ ప్లాన్ కనుక ఉన్నట్లయితే మనకు సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో త్రీ టైప్స్ ఆఫ్ ప్లాన్స్ ఉంటాయండి. Old gold exchange plan, fixed deposit plan and monthly savings plan. So ఏ ప్లాన్లో జాయిన్ అయినా కూడా మనకు తరుగు మజూరీ లేకుండా ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చండి. ఈ ప్లాన్స్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి sixteen point triple four grams of gold వెయిట్లో బ్రాడ్ లుక్లో మంచి నెక్ సెట్ అండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు పికాక్ మోటివ్స్ మరియు సైడ్ అమ్మవారిని కూడా ఇచ్చారు. అండ్ అలాగే బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. లాకెట్లో వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్ ఎలివేట్ అయిందండి. ఈ design weight twenty one point five nine three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఈ డిజైన్స్లో మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. Twenty two point five zero seven grams of gold వెయిట్లో డిజైన్ చేసిన నెక్ సెట్ అండి ఇది. అండ్ నెక్స్ట్ బ్రాడ్గా వచ్చినటువంటి మరొక హెవీ లుక్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లాకెట్ బ్రాడ్గా గ్రాండ్గా ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. రూబీ బీడ్స్ అలాగే పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. Thirty one point triple two grams of gold weight ఉంది. ఇలాగే కొంచెం హెవీ లుక్లో కావాలి కానీ వితౌట్ గాడ్ మోటివ్స్ అనుకుంటే ఇలాంటి కైండ్ ఆఫ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చండి. చాలా బాగుంది డిజైన్ కూడా. సో ఇందులో మనకు పికాక్ మోటివ్స్ ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. Thirty one point six three seven grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నక్షి డీటెయిలింగ్లో గ్రాండ్గా వచ్చినటువంటి సెట్ని చూస్తూ ఉన్నామండి. సేమ్ డిజైన్కి పేర్గా లాంగ్ హారం కావాలి అనుకున్నా కూడా సెట్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ వచ్చేసి forty four point nine eight six గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా బ్రాడ్గా వస్తుంది. ఈ డిజైన్ కూడా పెయిర్గా మనకు హారం కూడా అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ మీరు సెట్ వైస్ కావాలి అనుకుంటే ఈజీగా సెట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ design forty five point one six nine grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కొన్ని హారం కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్. సో ఎవ్రీ డిజైన్కి కూడా డీటెయిల్డ్గా మీరు ఇక్కడ విజిట్ అయితే చేయొచ్చు.
ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు forty point nine five four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో మ్యాంగో ఫినిషింగ్ మరియు అమ్మవారి కాంబినేషన్తో వచ్చింది. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్లో లాకెట్ చాలా బ్రాడ్ లుక్లో ఎలివేట్ అవుతూ వచ్చేసింది with Lakshmidevi and peacock combination. Set అంతా కూడా ఆల్టర్నేటివ్గా చిన్న ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్తో పాటు అమ్మవారి మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. Fifty five point seven nine five grams of gold weight ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. గ్రాండ్గా వచ్చినటువంటి యూ షేప్ హారం, లైట్ వెయిట్లో హెవీ లుక్ ఉందండి. సో ఇందులో మనకు లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. సెట్ అంతా కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ డీటెయిలింగ్ అనేది వచ్చేసింది. Fifty five point double nine eight grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ యూ షేప్లో ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఈ ప్యాటర్న్లో కూడా అమ్మవారు పికాక్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. అలాగే సైడ్ కూడా మనం చూస్తే ఆనెక్స్ స్టోన్స్ అలాగే పర్ల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. మ్యాంగో మోటివ్స్తో పాటు అమ్మవారి మోటివ్స్ వచ్చాయి. Fifty three point seven three two grams of gold weight ఉందండి. యూ షేప్లో కాసుల హారం చూస్తూ ఉన్నామండి. ఈ కాసుల హారాల్లో రెండు రకాల మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో వచ్చాయండి. సో ఈ మోడల్ చూస్తే మనకి ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో కాసు స్టైల్లో ఇచ్చినటువంటి design. Forty four point seven double two grams ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. విత్ లక్ష్మీ కాసులు వస్తుందన్నమాట ఈ డిజైన్లో. పైన అంతా పికాక్ మోటివ్స్ ఇచ్చారు. అండ్ ఆనెక్స్ స్టోన్స్ని మిడిల్లో హైలైట్ చేస్తూ పైన పోటా స్టోన్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. Forty three point nine six eight grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. నెక్స్ట్ హెవీగా వచ్చినటువంటి మరొక లాంగ్ హారం చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు హెవీ కార్వింగ్ అనేది ఉంటుందండి. సో ఇందులో మనకు సైడ్ కూడా బ్రోచెస్ కనుక మనం చూసుకున్నట్లయితే కోరల్స్తో చిన్న ఫ్లవర్ బ్రోచెస్ అనేది ఇచ్చారు. So design weight ninety one point six nine one గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా మనకు గ్రాండ్గా ఉంటుందండి. Same kind of neck set కావాలి అనుకున్న అవైలబుల్ ఉంది. ఇంతకుముందు మనం నెక్ సెట్ని కూడా షేర్ చేసామండి. సో ఈ మోడల్లో కూడా మ్యాంగో ఫినిషింగ్, అమ్మవారి మోటివ్స్ అనేది హైలైట్ అవుతాయండి. అండ్ వెయిట్ వచ్చేసి sixty five point three six eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. సో మనకు మినీ లెంత్ వస్తుంది. అమ్మవారు పికాక్ మోటివ్స్ ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారు. ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటా స్టోన్స్ ఎలివేట్ అయ్యాయండి. ఈ డిజైన్ నెట్ వెయిట్ వచ్చేసి forty one point nine double three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు హెవీ లుక్లో వచ్చినటువంటి మరొక లాంగ్ హారం. ఇందులో మనకు సేమ్ ప్యాటర్న్లో నెక్ సెట్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇంతకుముందు నెక్ సెట్ కూడా షేర్ చేసాము. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి seventy seven point double zero six grams ఉందండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Kukatpally new బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. Next model two layer long హారం చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవితో లాకెట్ వచ్చేసిందండి. టూ లైన్స్ కూడా అమ్మవారితో ఎలివేట్ అయ్యాయి. పోటా స్టోన్స్ ఇచ్చారు. సో ఎంటైర్ ట్రెడిషనల్ హారం sixty three point six eight one గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఈ మోడల్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. వేర్ చేస్తే చాలా నిండుగా ఉంటుంది. లాకెట్లో గజలక్ష్మి అమ్మవారిని ఇచ్చారు.
అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుందండి. సో ఎవ్రీ మోటివ్ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి sixty three point double nine four grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ కొన్ని వడ్డానాలు చూద్దామండి. సో అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. మిడిల్లో మనకు గజలక్ష్మి అమ్మవారిని అలాగే పైన రోజ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. అండ్ Vaddanam అంతా కూడా పికాక్ మోటివ్స్తో వచ్చేసింది. లీఫ్ డిజైన్ ఇచ్చారండి. ఎలిఫెంట్స్ని ఇంక్లూడ్ చేశారు. అలాగే కిందికంతా కూడా బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని అయితే ఇచ్చారండి. చాలా గ్రాండ్గా ఉంది సెట్ వచ్చేప్పటికి. One nought two point five zero two grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు రామ్ పరివార్తో హైలైట్ అవుతుందండి. అండ్ టూ సైడ్స్ కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే కోరల్స్ వచ్చాయి. సెట్ అంతా కూడా లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్తో పాటు లీఫ్ డిజైన్ ఇచ్చారు. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఈ డిజైన్లో కూడా మనం వెయిట్ చూస్తే లైట్ వెయిట్లోనే ఉందండి. బిలో హండ్రెడ్ గ్రామ్స్లో కావాలి అనుకుంటే ninety seven point eight three six గ్రామ్స్లో available ఉంది. బ్యాక్ బెల్ట్ కూడా మనకు గోల్డ్లో కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయండి. ఇన్ కేస్ గోల్డ్ అఫోర్డ్ చేయలేము అనుకుంటే సిల్వర్ బేస్డ్ గోల్డ్ కోటింగ్లో కూడా మనకు వస్తాయండి. లైక్ సిల్వర్ jewellery ఎలా అయితే వస్తుందో ఆ స్టైల్లో మనకు బ్యాక్ బెల్ట్ కూడా రెడీ చేసి అయితే ఇస్తారు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ Vaddanam వచ్చేప్పటికి ninety nine point five three eight grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. చాలా గ్రాండ్ లుక్లో ఉన్నాయి కలెక్షన్ అనేది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. ఇది కూడా మనకు గజలక్ష్మి అమ్మవారితో వచ్చినటువంటి మరొక డిజైన్ అనమాట. డీటెయిలింగ్ చూడండి అండి. సో టోటల్ ఎంబోజ్ అవుతూ వచ్చేసింది Vaddanam అంతా కూడాను. పోటా స్టోన్స్ని కూడా ఇచ్చారు. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేప్పటికి one hundred and twelve point eight double nine గ్రామ్స్లో available ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇది కూడా మనకు మిడిల్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో హైలైట్ అవుతుంది. ఆనెక్స్ స్టోన్స్ని, పర్ల్స్ని అలాగే పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి అష్టలక్ష్మి Vaddanam అండి. అలాగే ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేప్పటికి ninety nine point four two six గ్రామ్స్లో available ఉందండి. ఇప్పుడు కొన్ని బ్యాంగిల్స్ కలెక్షన్స్ చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ లక్ష్మీదేవి మరియు పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతుందండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. వెరీ లైట్ వెయిట్ అండి. Nineteen point six five nine గ్రామ్స్లో set of two bangles available ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు అమ్మవారితో వస్తుంది. లైట్ వెయిట్ బ్యాంగిల్స్ అనమాట. One side stone, one side gold ball స్టైల్లో ఫినిషింగ్ అనేది ఇచ్చారండి ఈ డిజైన్లో. వెయిట్ వచ్చేసి twenty point three seven one గ్రామ్స్లో two bangles available ఉన్నాయి. సో ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. నెంబర్కి మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ చేసి షేర్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారు. అండ్ లైట్ వెయిట్లో ఇది ఇంకొక మోడల్ అండి. Twenty one point zero one three grams ఉంది.
టోటల్ మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి మరొక బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నాము. ఇవి కూడా మనకు లైట్ వెయిట్లో set of two bangles available ఉన్నాయండి. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేప్పటికి twenty two point one double six grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. Next model. So entire bangles అంతా కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయి. పోటా స్టోన్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకు ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఈ డిజైన్ మనకు స్క్రూ టైప్లో వస్తుంది. Forty point eight three nine grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇందులో మనకు ఆనిక్స్ స్టోన్స్ అలాగే పికాక్ మోటివ్స్తో పాటు పోటా స్టోన్స్ ఇచ్చారు. అమ్మవారిని కూడా ఇంక్లూడ్ చేశారండి. స్క్రూ టైప్లో వచ్చినటువంటి మరొక set of two bangles forty three point double one two grams ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు డీప్ నక్షి డీటెయిలింగ్లో వచ్చేసింది. స్క్రూ టైప్లో వస్తాయండి ఇవి కూడా. సో లక్ష్మీదేవి పికాక్ మరియు ఆనెక్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో హైలైట్ అయింది. Fifty nine point eight seven one grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్ వచ్చాయండి. చిన్న పికాక్ మోటివ్ స్టైల్లో అయితే హైలైట్ చేయడం జరిగింది. అండ్ స్క్రూ టైప్లో వస్తాయి. Forty nine point seven zero one grams of gold వెయిట్లో డీప్ నక్షి డీటెయిలింగ్లో కోరల్ ఫ్లవర్స్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక బ్యాంగిల్స్ అండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుంది. Forty nine point three four seven grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్లో కూడా అమ్మవారి కాసులతో పాటు ruby emerald stones and screw టైప్లో వచ్చినటువంటి మోడల్ అండి. మిడిల్లో వచ్చేప్పటికి మనకు లీవ్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ఈ డిజైన్లో set of two bangles thirty eight point four five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ లైట్ వెయిట్లో రూబీ ఎమరాల్డ్ పోటా స్టోన్స్ కాంబినేషన్లో వచ్చినటువంటి ట్రెడిషనల్ బ్యాంగిల్స్ అండి. అమ్మవారితో వస్తాయి. Twenty three point one three two grams of gold వెయిట్లోనే ఈ set of two bangles available ఉన్నాయండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.